సంగారెడ్డి పట్టణంలోని 23వ వార్డ్ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి రాధాకృష్ణమూర్తి మనోరంజని బీఆర్ఎస్ టౌన్ ప్రెసిడెంట్, మాజీ వైస్ చైర్మన్ వెంకటేశ్వర్లతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికుల సమస్యలను నేరుగా తెలుసుకుంటూ గెలుపు అనంతరం వార్డు అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతామని అభ్యర్థి హామీ ఇచ్చారు. ప్రచార కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని అభ్యర్థికి మద్దతు తెలిపారు.
ఓకే అమ్మా, స్టార్ట్.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నేను రాస మనోరంజని బీఆర్ఎస్ తరఫున 23వ వార్డు నుంచి ఎన్నికలకు నిలబడ్డాను. వెంకన్న తరపున నేను ఇక్కడ ప్రచారం చేస్తున్నాను. ఈసారి మాకు మీ అమూల్యమైన ఓటు ఇచ్చి మాకు ఒక అవకాశం ఇచ్చి ఈ వార్డులో ఉండే అభివృద్ధి పనులన్నీ చేయిస్తే మీరు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా వెంకన్న కానీ నేను కానీ మా సకుటుంబం మొత్తము మీకు సేవ చేస్తాము. మేము డబ్బు కోసము పని చేయటం లేదు, డబ్బు ఇచ్చి పని చేయటం లేదు. మీ ఓటు, మీ అమూల్యమైన ఓటు చదువుకున్న వాళ్ళు కానీ చదువు లేని వాళ్ళు కానీ మీరు ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళు మాకు ఓటు వేస్తే మేము ఈసారి ఒకసారి అవకాశం ఇస్తే మేము అన్ని పనులు చేసి పెడతాం. ఏది కాదు అన్నం. ఉద్యోగాలు కానీ, కరెంట్లు కానీ, మున్సిపాలిటీ వర్కులు కానీ ఏదైనా సరే మేము అన్నీ చేసి పెడతాం. విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ అవకాశాలు ఇస్తాం. మీరు అవకాశం ఇస్తే మీకు ఏ ఉద్యోగాలన్నీ ఎక్కడైనా పెడతాం.
ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ నుంచి మనోరంజని, మా భార్య మనోరంజని 23వ వార్డు నుంచి అభ్యర్థిగా నిలబడ్డది. గతంలో ఈయన 2 సార్లు నిలబడ్డాం. ఈసారి ఒక్కసారి మాకు అవకాశం వేయండి. ప్రజలకు నేను గతంలో చేసిన పనులే తప్ప ఇప్పుడు కొత్తగా చేసిన పనులు ఏం లేవు. రోడ్లు కానీ, మోరీలు కానీ, అభివృద్ధి కానీ మొత్తం నేను చేసినాయి. వాటర్ సప్లై నేను చేసిందే. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి ఈసారి 2 సార్లు ఇతరులకు ఇచ్చిర్రు, ఈసారి నాకు ఇచ్చి నాకు గెలిపించి ఒక స్థానంలో ఉంచండి. దయచేసి మీ వార్డుని నేను అభివృద్ధి చేస్తా, మీ పిల్లల భవిష్యత్తుని నేను చూసుకుంటా, మీ పిల్లల భవిష్యత్తుకి వాళ్ళకు మంచి దారిలో నడిపిస్తా, వాళ్ళకు జాబులు కానీ, హాస్పిటల్ కానీ, వేరే ఉద్యోగాలు కానీ అన్ని ఉద్యోగాలు ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించాలి. నేను హరీష్ రావు గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ సంగారెడ్డిలో అభివృద్ధి కోసం మేము బాగా పోరాడతాము. ప్రతి వార్డులో అడిగిన ప్రతి వార్డులో అడిగినా నేనే పనికి అభివృద్ధి చేయడానికి నేనే సిద్ధంగా ఉంటా. ప్రతిసారి నా వార్డులో నాకు ఇస్తే నేను అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు ఈసారి ఒక్కసారి అవకాశం ఇచ్చి నాకు గెలిపించాలని కోరుకుంటూ జై తెలంగాణ.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.